ఉంటే రెండు
ఒకటే అదొకటే
ఒకటి
ఒకటే
ఇంకోటి లైన్ చేయి.
బండని పాయింట్ లో పెట్టడానికి మన ట్రాక్టర్ ఇచ్చిన వారు మహేంద్ర ట్రాక్టర్స్ గురజాల.
చేయకపోతే చేయకు దక్కలేదుగా.
ఏడు దాకలా
ఈ రెండు పళ్ళ విభాగంలో బండిని బహుకరించిన వారు ఓరిగింటి ఇన్నారెడ్డి గారు.
కొద్దిగా
అది ఇచ్చింది వ్యాన్ లైన్ చేసుకో, నీకు ఇద్దరుగా ఏముందారా ఉన్నాంగా బాబు. ఎటు
పెడతారా?
ఆడ పెట్టేది
ఎద్దులు పెడతారు, ఎద్దులు పెట్టే కాడ
అదేలే ఆ టోకెన్
మనకి రెండు పళ్ళ బండని బహుకరించిన వారు ఓరిగింటి ఇన్నారెడ్డి గారు, తండ్రి రాజారెడ్డి గారు, రెంటచింతల.
వాటర్ సర్పంచ్ వాళ్ళు ఉంటారు, వాళ్ళే పెట్టేది. ఫోన్ చేయి, కొద్దిగా ఫోన్ చేయి, ఇప్పుడే ఎర్రగా.
నా ఫోన్ చేయి నువ్వు, లేదా నెంబర్ చెప్పు.
Seven zero one three six five four six
four six
eight seven. నీది వణుకుతూనే ఉందిగా
ఇంకా పూర్తి రాలా, ఇంకా ఐదు రోజులే ఆగా.
ఎవరున్న జతలు ఇప్పుడు వచ్చిన వారు భోజనం టోకెన్లు తీసుకోండి ఇక్కడ స్టేజీ దగ్గర.
ఇతనితో మనకెందుకులే కానీ రోజు ఒకటి వేస్తా చూస్తుండు.
రోజు వస్తావా?
రోజుగా రేపు ఒక్కరోజు వచ్చేది, రేపు మాగాడి మంచి ఇస్తాను మళ్ళీ.
ఇదిగో సాయంత్రం ఐదు ఎంత చూసుకో, లైవ్లో ఉంది.
అంతేలే, అదే ఇబ్బంది. సెట్టింగ్ అతకాడిదే.
అదే వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి.
ఆడు
స్టేజీ మీద బాబు సోదరుడు ఈ టైంలో ఉపయోగించుకోవచ్చు. పోటీ జరిగేటప్పుడు కాకుండా ఈ టైంలో మీ ఇష్టం.
ఆడి కాడన్నా వాడు ఆలోచిస్తలే.
ఓకే,
కానుకుమాత దేవాలయం నూట డెబ్బై ఐదవ వార్షికోత్సవ సందర్భంగా అయితే మన రెంటచింతల గ్రామంలో ఒంగోలు జాతి ఎద్దుల బల ప్రదర్శన అయితే జరుగుతుంది.
నేను ఆడికి దేనికంట
ఈ బల ప్రదర్శనకు మూడు వందల అడుగుల కోర్టు పొడవు, యాభై అడుగుల వెడల్పు, దీనికి గాను చుట్టూ ఫెన్సింగ్ వచ్చేసి గాదా బాలదేవి రెడ్డి గారు వారి కుమారుడు గాదా శివరెడ్డి గారి జ్ఞాపకార్థం వాళ్ళ రెండో కుమారుడైన గాదా ఫ్రాన్సిస్ రంజిత్ కుమార్ రెడ్డి గారు అయితే ఇవ్వడం జరిగినది.
లేదు దాన్ని ఇవాళ
అలాగే ఫాతిమా స్కూల్ ఏరో ప్రతాప్ రెడ్డి గారు, ఏరో మరెడ్డి గారు అయితే ఇవ్వడం జరిగింది.
కింద పడుతుంది వస్తుంది ఎరకదోంది నేను ఇందాక.
ఇప్పుడు వచ్చిన ఎద్దుల జతల వారు ఏడా స్టేజ్ కాడికి వచ్చి టోకెన్ అయితే తీసుకోవాలండి. మీరు ఆరో జత ఎద్దులైతే బల ప్రదర్శన మొదలవడం జరుగుతుంది. ఏడో వారు ఏడో జత ఎద్దులు సిద్ధంగా ఉండాలా?
మన ఈ ప్రదర్శనకి సహకరించి మనకి సహాయం చేసిన వారు బోయపాటి ఎన్నారెడ్డి తండ్రి మర్రెడ్డి రాగి ముప్పై వేల రూపాయలు, చల్లా నరసింహారావు గారు ఏఎన్ఆర్ కన్స్ట్రక్షన్స్ ముప్పై వేల రూపాయలు, గాజా మర్రెడ్డి ఫ్రాన్సిస్ ఢిల్లీ ఇరవై ఐదు వేల రూపాయలు, శ్రీ వెంకట అరుణాచలేశ్వర రైస్ ట్రేడర్స్ ఇరవై ఐదు వేల రూపాయలు, శ్రీ మురళ మురళీకృష్ణ రైస్ ఇండస్ట్రీస్ గుండా మురళీమోహన్ ఇరవై ఐదు వేల రూపాయలు. మన బండ పాయింట్లో పెట్టుకోవడానికి సహకరించిన మహేంద్ర ట్రాక్టర్స్ గురజాల వారికి ధన్యవాదాలు. మనకి ఈ స్కూల్ గ్రౌండ్ ఉపయోగించుకోవడానికి ఇచ్చిన ఫాదర్ పాపయ్య గారికి ధన్యవాదాలు. మనకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. టోకెన్లు ఉన్న ప్రతి ఒక్కరు భోజనం పెట్టండి. టోకెన్ తీసుకున్న వారు ప్రతి ఒక్కరు భోజనం చేయండి. జతలతో వచ్చిన వారికేనండి టోకెన్లు ఇచ్చేది. జతలతో వచ్చిన వారికి, వేరే వారికి లేదు. వేరే వారు కావాలంటే ఇక్కడ రైట్ సైడ్ లో భోజనం ఉంది, వంద రూపాయలు. శ్రీ సాగర్ మాతా క్యాటరింగ్ రాజశేఖర రెడ్డి గారు.
ఎనభై ఎనభై తగ్గించారు.
ఎనభై రూపాయలు భోజనం, వంద రూపాయలు బిర్యానీ.
ఎనభై ఏనండి, ఓన్లీ బిర్యానీ ఎనభై రూపాయలు. వేదా సీడ్స్ వారు ప్యూరిఫై మినరల్ వాటర్ సప్లై చేస్తున్నారు. దాహం తీర్చుకోవాలి. రాయల్ సీడ్స్ వారు వారు ఏర్పాటు చేసినటువంటి మంచినీటి సదుపాయాన్ని అందరూ కూడా వినియోగించుకోవాలి.
ఆరో జత గారు రెడీగా ఉన్నారండి. ఏడో జత వారు కూడా బయలుదేరాలండి, బయలుదేరి రావాలి. ఏడో జత వారు కూడా రెడీగా ఉండాలి.
బయటికి పోయేది బంగారు ఆరు రోజులు
పిల్లలు బయట ఉండి చూడండి అమ్మా, బయట ఉండాలా?
పళ్ళు గిత్తలు.
గోల చేస్తేనే ఎద్దులకు ఊపు ఉత్సాహం వస్తాయి, ఇంకా బాగా పరిగెడతాయి. కాబట్టి అందరూ కేకలు వేయాలా, క్లాప్లు కొట్టాలా.
ఒరేయ్ నువ్వు లైవ్ ఇక్కడ ఎందుకు రా, ఆడికి పోరా నువ్వు అక్కడ లేని పని మళ్ళా నువ్వు అక్కడ మళ్ళా.
చెప్పద్దా?
తీసుకోమారా రే, తీసుకో.
మజ్జిగ చాలు.
కానీ బాబు తగ్గింది ఉప్పు పిల్లలు. అది అదిరే పిల్లలు అంటే పిల్లలు పిడుగులు పిడుగులు పడినట్టుంది మీరు కేకలేస్తే.
ఈ అమ్మ ఈ నాకు నీ చెల్లి ఏమైందంట? ఏంద్రా బండి తాళం అంట?
మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ వెనుకంజలో ఉన్నవి. గంగమ్మ తల్లి ఆశీస్సులతో అగ్గిగారి శ్రీనివాసులు గారు, నర్సుపల్లి, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మెడికల్ క్యాంప్ వాళ్ళు భోజన టోకెన్ తీసుకోండి. మెడికల్ క్యాంప్ వాళ్ళు భోజన టోకెన్ కావాలంటే తీసుకోండి.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పదమూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. అగ్గిగారి శ్రీనివాసులు గారు, నర్సపల్లి, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఏడో జతగా లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఆర్ బుల్స్ కైపా వెంకటరమణారెడ్డి గారు, వంగపాడు, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత రావాలి. ఏడో జత వారు బయలుదేరి రావాలి. ఎనిమిదో జత వారు రెడీగా ఉండాలి. లింగమయ్య స్వామి ఆశీస్సులతో బిహెచ్కే బుల్స్ గారి విజయలక్ష్మి గారు, విజయలక్ష్మి నాయుడు గారు, ఆకివీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
రేపటి జత వాళ్ళు ఎవరైనా వచ్చుంటే భోజన టోకెన్ తీసుకెళ్ళండి. రేపటి జతలు ఏడో జత వారు రావాలండి.
అట్టిగారి శ్రీనివాసులు గారు, నర్సుపల్లి, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
పిల్లలు లోపలికి వెళ్ళి చూడండి అమ్మా, మీరు అర్థానండి.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అట్టిగారి శ్రీనివాసులు గారు, నర్సపల్లి, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మా స్త్రీలు కుర్చీలు ఖాళీగా ఉన్నాయి, కూర్చోండి అమ్మా. కుర్చీలు ఖాళీగా ఉన్నాయి, కూర్చోండి ఇటు వచ్చి.
ఏ బాబు, కోర్టులో శుభ్రం చేయాలి వచ్చి. ఏంటి అక్కడ కూర్చుంటే ఎట్లా? ఇటువైపు అతను నువ్వు రావాలి. సగం నుంచి ఆయన చూసుకుంటాడు, సగం నుంచి నువ్వు చూసుకోవాలి.
ఈశ్వర్ రెడ్డి గారు హాయ్ అండి.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఐదు నిమిషములు ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది. అట్టిగారి శ్రీనివాసులు గారు, నర్సుపల్లి, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నాలుగు నిమిషములు ఉన్నది. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
నా లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో పది మందికి షేర్ అవుతుంది.
మూడు నిమిషములు ఉన్నది. ఏడవ రౌండ్ రెండు వేల ఒక వంద అడుగు దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు ముందంజలో ఉన్నది.
ఓకే ఓకే అన్న. మొత్తం పదహైదు జతలు వచ్చాయన్న.
రెండు నిమిషములు ఉన్నది. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ఐదవ స్థానంలోను, ఇటు చివరకు వచ్చి మరల తిరిగి నూట ఎనభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలోను, ఇటు చివరకు వచ్చి మరల తిరిగి రెండు వందల ఎనభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలోనూ కొనసాగుతారు ప్రస్తుతానికి.
ఏమంటే ఏడో జత వాళ్ళు రావాలండి.
అద్దెగారి శ్రీనివాసులు గారు, నర్సపల్లి, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఒక్క నిమిషంలో ఉన్నది. ఈ రౌండ్ను నూట ఎనభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలోను, ఈ రౌండ్లో రెండు వందల తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలోనే కొనసాగుతారు ప్రస్తుతానికి. రెండు వందల ముప్పై సెకండ్లు ఉన్నది. రెండు వందల ఎనభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. రెండు వందల ఎనభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగాలి మూడవ స్థానంలో కొనసాగాలంటే.
Farmer junction, farmer junction.
సమయము పూర్తయినది.
నా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి అన్న.
సాయి ఓవర్సీ తుమ్మ అంతోరెడ్డి గారు, మీరు మా కమిటీ వాళ్ళతోటి కలగకుండా బట్టలు వస్తా ఉన్నారు. ఇంతవరకు ఎక్కడా కప్పు కూడా పోసినట్లేదు. తుమ్మ అంతోరెడ్డి సాయి ఓవర్సీ మీరు ఎక్కడ ఉన్నారు? ఆ పెద్ద స్టేజ్ ఆక్యుపై చేశారు, పెద్ద పెద్ద బ్యానర్లు పెట్టుకున్నారు. వచ్చిన వాళ్ళకి తలకుండా బట్టలు పోస్తా ఉన్నారు. ఇంతవరకు మొదలు పెట్టలేదు.
గంగమ్మ గంగమ్మ తల్లి ఆశీస్సులతో అర్జిగారి శ్రీనివాసులు గారు, నర్సుపల్లి, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల ఆరు వందల డెబ్బై తొమ్మిది అడుగుల రెండు అంగుళములు. రెండు వేల ఆరు వందల డెబ్బై తొమ్మిది అడుగుల రెండు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి.
హలో.